హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలామందికి కొంత వయసు పడ్డాక కళ్ళు మసకలు పడడం సహజమే. అయితే ఈ మసకలు రాకుండా ఉండడానికి కొన్ని ఆయుర్వేద చిట్కాలు ఉన్నాయి. దీని కొరకు I specialist దగ్గరికి వెళ్ళడము, స్పెటికల్స్ వాడడము, సో ఇలాంటివి చేస్తుంటారు. కానీ మనం ఇంట్లోనే కొన్ని కొన్ని ఆయుర్వేద చిట్కాల ద్వారా మనం ఈ కంటి మసకల్ని తగ్గించుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. రెమెడీ వన్, బంగాళాదుంపను సాన మీద వేసి నీటిలో అరగదీసి ఆ గంధమును కందిగింజంత చొప్పున కళ్ళలో పెట్టుకున్న కంటి మసకలు తొందరగా తగ్గిపోతాయి. రెమెడీ టూ, దుప్పి కొమ్ములను చనుబాలతో అరగదీసి పెసరిగింజంత కళ్ళలో వేసుకున్నట్లయితే మసకలు వెంటనే తగ్గిపోతాయి. రెమెడీ త్రీ, కరకాయ పెచ్చులు పది తులములు, ఉసిరిక వలపు పది తులములు, తానికాయ పెచ్చు పది తులములు వీటిని తీసుకొని బాగా దంచుకొని మూడు సేర్ల నీటిలో వేసి సేరు నీరు మిగిలేదాకా కషాయముగా కాచి అందు అర్ధసేరు పాలను పావుసేరు నెయ్యిని వేసి రసము ఇంగిన నెయ్యి మిగులును వరకు కాచవలను. ఈ ద్రవమును ప్రతినిత్యము ఉదయము సాయంత్రం యందు పూటకు ఉసిరికాయంత పరిమాణం చొప్పున తినుచున్న ఎడల కంటిలో మసకలు కంతులు అన్నీ కూడా తగ్గిపోయి దృష్టి మంచిగా కనబడుతుంది. రెమెడీ ఫోర్, ఖర్జూర పండులోని గింజను తేనెలో అరగదీసి ఈ గంధమును పెసరిగింజంత కళ్ళలో వేసుకున్న కంటి మసకలు తగ్గిపోతాయి. రెమెడీ ఫైవ్, నావసారము అరతులము, నేల చెట్టు గింజలు అరతులము ఈ రెండింటిని కలిపి మిక్కిలి మెత్తగా చూర్ణముగా చేసి సీసాలో పోసి భద్రపరుచుకుని దీనిని ప్రతినిత్యము సాయంత్రం పూట చిన్న పెసరు గింజంత కళ్ళలో పెట్టుకున్న కళ్ళలోని పొరలు తగ్గిపోతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.